అక్రమ తవ్వకాలకు పాల్పడే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మైన్స్ ఏడీ సత్యనారాయణ హెచ్చరించారు. తాండూరు మండలం సంగెం కాలనీ గ్రామ సమీపంలో ఉన్న సర్కార్ భూమి సర్వే నెంబర్ 109లో అక్రమ మైనింగ్ చేస్తున్నట్లు స్థానిక గ్రామ మాజీ సర్పంచ్ మేఘనాథ్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు శుక్రవారం మైనింగ్ ఏడీ సత్యనారాయణ తన సిబ్బందితో కలిసి సర్వే నెంబర్ 109లో తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా మైనింగ్ ఏడీ సత్యనారాయణ మాట్లాడుతూ అట్టిగనిలో 2 నాపరాతి లారీలను స్వాధీనం చేసుకుని కరణ్కోట్ పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. అలాగే చుట్టుముట్టు ప్రాంతాలలో కూడా తనిఖీలు చేశామన్నారు. ఎంతటి వారైనా సరే అక్రమ తవ్వకాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మైనింగ్ లీజ్ ఉన్నవారే నాపరాతి సుద్దా తవ్వకాలు చేయాలని, అక్రమంగా తవ్వితే చర్యలు తప్పవన్నారు. రక్షణ కొరకు 2 లారీలను కరణ్కోట్ పోలీస్ స్టేషన్ కు మైనింగ్ శాఖ అధికారులు అప్పగించినట్లు ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు. ఈ తనిఖీల్లో ఏజీ మైనింగ్ అధికారి నాగరాజ్, మైనింగ్ సిబ్బంది ఉన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.